జై వాసవి.
జై వాసవి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ V105 మన రీజన్ 6లో ఉన్నటువంటి డిస్టిక్ ఇన్ఛార్జ్ ఆకుల ప్రభాకర్ గారి 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50వ సంవత్సరంలోకి, 50 కంప్లీటా?
ఫ్యాన్ బంద్ చేయి.
నేను నాకు సరిగ్గా తెలుసు అది. 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మా యొక్క డిస్టిక్ ఇన్ఛార్జ్ అయినటువంటి బాసా శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో, అలాగే రీజన్ 6 రీజనల్ చైర్పర్సన్ అయినటువంటి బీరెల్లి వేణుగోపాల్ గుప్తా ఆధ్వర్యంలో, అలాగే రీజనల్ పక్క డివిజన్ అయినటువంటి రీజన్ 7 డిస్టిక్ ఇన్ఛార్జ్ ఉప్పల్ రమేష్ గుప్తా గారు, అలాగే రీజనల్ సెక్రటరీ గజ్జి ఉపేందర్ గారు, మన మాజీ అధ్యక్షులు ఇమ్మడి రవికుమార్ గారు, అలాగే మన వాసవి క్లబ్ షాపూర్ నగర్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మహేష్, సతీష్, శ్రీనివాస్, అలాగే వనితా క్లబ్ అధ్యక్షురాలు పద్మావతి గారు, అన్నపూర్ణ గారు, సీమకుర్తి అనురాధ గారు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మన డిస్టిక్ ఇన్ఛార్జ్ ఆకుల ప్రభాకర్ గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే దీనికి మన వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొక్కసారి క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లె నువ్వు వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్లె వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా. నీ జీవిత పుటల.